ఎన్టీఆర్ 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 నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పరిటాల శ్రీరామన్న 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 నాయకత్వం. మన ధర్మవరం మినీ మహానాడుకి ముఖ్య అతిథి.
అన్నా, దయచేసి స్టేజ్ పైన ఎవరి పేర్లు అయితే పిలుస్తారో వాళ్ళు మాత్రమే రావాలి. దయచేసి.
ఎత్తున ప్రతి మండలం నుంచి కదిలి వచ్చి ఒక పండుగ వాతావరణాన్ని, అంటే మహానాడు అంటేనే రాష్ట్రంలో ఎక్కడ రాష్ట్రంలో జరిగినా, జిల్లాలో జరిగినా, నియోజకవర్గ స్థాయిలో జరిగినా, మండల స్థాయిలో జరిగినా, ఎక్కడ జరిగినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అదొక పండుగ రోజు. వాస్తవంగా పచ్చకండవా వేసుకునే ప్రతి ఒక్కరికి ఇంట్లో వేరే ఏ పండుగలు ఎక్కడ చేసుకుంటాడేమో తెలియదు, కానీ మహానాడు అంటేనే కండువా వేసుకుని మెల్లడు ఐడెంటిటీ కార్డు వేసుకుని ముస్తాబై బయటకు వస్తారంటే పార్టీ పట్ల కమిట్మెంట్ కానీ పార్టీ పట్ల ఇష్టం, వాస్తవంగా చెప్పాలంటే ఇష్టం ఎక్కువైతే వ్యసనం అవుతుందంట. పార్టీని ఒక వ్యసనంగానే భావిస్తున్నారు ప్రతి ఒక్కరికి ఉన్న వాళ్ళు. ఈ పార్టీని ప్రాణ ప్రాణాలుగా భావించి ఈ పార్టీని ముందుకు నడిపించగలుగుతున్నారు. మాలాంటి వాళ్ళు ఎంతో మంది ముందుకు నడిపించగలుగుతున్నామంటే ఈ పార్టీని అది కేవలం కార్యకర్తల వల్లనే ఈ రాష్ట్రంలోనే విషయాన్ని దయచేసి ప్రతి ఒక్క నాయకుడు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి అదే రకంగా మహానాడు అన్న నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజున ఈ మహానాడు కార్యక్రమాన్ని పార్టీ పెట్టిన రోజు నుంచి మనం నడుపుకుంటూ ముందుకు వస్తున్నాం. మరి మహానాడు గురించి అనుకున్నప్పుడు మన పార్టీ ఏ రకంగా ఏ పరిస్థితుల్లో పుట్టుకొని వచ్చింది, ఆ పార్టీ ఎన్ని కష్ట నష్టాలు ఎదుర్కొని ప్రజల్ని నిలబెట్టుకుంది, లేకుంటే ఇంతమంది ప్రజల గుండెల్లో కొలువు చేసుకుంటానంటే దాని గొప్పతనం గురించి మనం ఒక్కసారి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఆ రోజు ఎనభై మూడు ఎనభై మూడు ఈ రాష్ట్ర చరిత్ర గురించి, రాజకీయాల గురించి, దేని గురించి మాట్లాడకున్నా రాష్ట్రంలో రెండే రెండు అధ్యాయాలు, ఎనభై మూడు ముందు, ఎనభై మూడు తర్వాత, అంతేనా? ఎనభై మూడు ముందంటే ఈ దేశంలోనే తెలుగువాడంటూ ఒకడు ఉన్నాడా లేదా అంటే తెలుగు అనే భాష ఉందా, తెలుగువాడు అనేవాడు ఉన్నాడా, ఎక్కడ కింద?